చదవాలి బిడ్డ. ఎక్స్ సచ్ that X అనేది సహజ సంఖ్య 10 కంటే తక్కువ. B is equal to B అనే సమితిలో ఏమైనా X such that X, X అనేది ప్రధాన సంఖ్య 20 కంటే తక్కువ. ఫస్ట్ మనము ఇచ్చింది రాసుకున్న తర్వాత ఏ సమితి సమితి నిర్మాణ రూపంలో ఉంది, దాన్ని ఏం చేయాలంటే రోస్టర్ రూపంలో రాయాలి. ఫస్ట్ ఇప్పుడు ఏ సమితి నేను రాస్తున్నాను. ఇక్కడ చూడండి, ఎక్స్ సహజ సంఖ్య అన్నాడు, 10 కంటే తక్కువ అంటే 10 కంటే తక్కువైన సహజ సంఖ్యలు రాయాలి. ఎవరైనా మీ లోపల సహజ సంఖ్యలు చెప్తారా? చెప్పండి, సహజ సంఖ్యలు చెప్పండి. ఫస్ట్ సహజ సంఖ్య 1 చెప్పు. 1, 2, 3,
2, 3, 4, 5, 6, 7, 8, 9.
9 వరకే రాయాలి. ఎందుకు? 10 కంటే తక్కువ. సహజ సంఖ్య అంటే సహజంగా మనము లెక్కించడానికి ఉపయోగించే సంఖ్యలు కాబట్టి ఇవి సహజ సంఖ్యలు రాసేసాం. నెక్స్ట్ సమితి బి. బి అనే సమితిలో ప్రధాన సంఖ్య అన్నాడు. ప్రధాన సంఖ్య 20 కంటే తక్కువ ఉన్న ప్రధాన సంఖ్య, 20 కంటే తక్కువ ప్రధాన సంఖ్యలు అంటే మొట్టమొదటి ప్రధాన సంఖ్య ఏది వస్తుంది? ఫస్ట్ ప్రధాన సంఖ్య ఏది?
2,
2. కేవలం 2 కారణాంకాలే ఉండాలి. అది ఒకే ఎక్కంలో పోవాలి, అదే ఎక్కంలో. కాబట్టి 2 కారణాంకాలే ఉన్న సంఖ్యలు ప్రధాన సంఖ్యలు. కాబట్టి మొదటిది 2, తర్వాత 3, 5, 7, 11, 13, 17, 19 ప్రధాన సంఖ్య రాసేసాం.
3, 17, 19,
మరి 9 ఎందుకు కాదు? 9కి 3 కారణాంకాలు ఉన్నాయి కాబట్టి కాదు. 15 ఎందుకు కాదు?
3.
15 కూడా 3 కన్నా ఎక్కువ కారణాంకాలు ఉంటాయి కాబట్టి అది కాదు. కేవలం 2 కారణాంకాలు ఉన్న సంఖ్యలు మనం ప్రధాన సంఖ్యలు అంటాము. ఇట్లా సమితిని ఫస్ట్ రాసుకున్న తర్వాత ఇప్పుడు ఏ సమ్మేళనము బి, ఏ సమ్మేళనం బి చేద్దాం. ఏ సమ్మేళనం బి అంటే దాని ఇంగ్లీష్లో ఏ యూనియన్ బి అంటారు. ఏ సమ్మేళనము బి ఇట్లా రాసుకోవాలి. రాసుకున్న తర్వాత ఇక్కడ ఏం చేయాలి? ఏ దగ్గర ఏ సమితి రాయండి, మళ్ళీ గుర్తు పెట్టండి. బి దగ్గర బి సమితి రాయండి. మీరు కూడా నాతో పాటు రాయండి. బి సమితి. ఇప్పుడు ఏ సమ్మేళనము అంటే ఏ యూనియన్ బి, ఏ సమ్మేళనం బి అన్నప్పుడు ఏలోని ఉన్న మూలకాలు బిలోని ఉన్న మూలకాలన్నీ ఒక దగ్గర రాయాలి. రాసిన తర్వాత ఏం గమనించాలి?
ఇక్కడ చూడండి, ఏదైనా సంఖ్య మరల మరల వచ్చిందనుకోండి, ఇక్కడ 1 2 3 4 9 వరకు రాసాం, మళ్ళీ 2 ఈడ వచ్చింది కదా, కాబట్టి ఇక రాయాల్సిన అవసరం లేదు. 3 కూడా వచ్చింది కదా, రాయాల్సిన అవసరం లేదు. 5 వచ్చింది, రాయాల్సిన అవసరం లేదు. 7 కూడా వచ్చింది, రాయాల్సిన అవసరం లేదు.
7.
కాబట్టి 11, 13, 17, 19.
17. 19.
ఇది సమ్మేళనం అన్నప్పుడు ఏలోని మూలకాలు బిలోని మూలకాలు అన్నీ ఒక దగ్గర రాస్తాం. రాసిన తర్వాత ఏదైనా నంబర్ రిపీట్ అయింది అనుకోండి, మరల మరల వస్తున్నప్పుడు దాన్ని ఒక్కసారి రాయాలి.
క్యాన్సల్.
అర్థమైంది? ఇది ఏ సమ్మేళనము బి, దీన్ని ఇంగ్లీష్లో ఏ యూనియన్ బి అంటాం. ఇట్లా రాయాలి. నెక్స్ట్ ఏ ఛేదనము బి. ఇది వరకు అందరూ నోట్ చేసుకోండి. ఏ ఛేదనం బి అన్నప్పుడు ఏ ఇట్లా రాయాలి. ఫస్ట్ ఏలోని మూలకాలు రాయాలి, ఛేదనం గుర్తుపెట్టాలి, బిలోని మూలకాలు రాయాలి. First step. ఇప్పుడు ఛేదనము అన్నప్పుడు ఏం చేయాలంటే ఉమ్మడి మూలకాలు రాయాలి. ఉమ్మడి మూలకాలు అంటే ఏలో ఉండాల మూలకము, బిలో ఉండాలి.
రెండిట్లో ఉండాలి. బిలో ఉండాలి.
రెండు సమితులలో ఉన్న మూలకాలను మనం రాయాలి. అట్లాంటి మూలకాలు ఏమేమి చూద్దాం. ఏ సమితిలో 2 ఉన్నది, బి సమితిలో కూడా 2 ఉంది, కాబట్టి 2 రాసాం.
7 బీచ్.
3 కూడా లైన్ వరుసగా పోవాలి, ఫస్ట్ లైన్గా పో. 1 లేదు రాయలేదు, 2 దీంట్లో ఉంది దాంట్లో ఉంది, 3 దీంట్లో ఉంది దాంట్లో ఉంది.
2. 5.
నెక్స్ట్ 5 ఈ సమితిలో ఉన్నది, ఆ వరుసగా రావాలి ఎప్పుడైనా వరుసగా. తర్వాత 6 ఇంట్లోనే ఉండాలి, లేదు. 7 ఈ సమితిలో ఉంది, ఆ సమితి ఇంట్లో ఉండాలి, అందులో ఉండాలి. 8 ఇందులో ఉంది, అందులో లేదు.
అంతే టీచర్.
9 లేదు. కాబట్టి ఇవి ఉమ్మడి మూలకాలు. చూడండి, 3 2 3 5 7 అనే మూలకాలు ఏ సమితిలో ఉన్నాయి మరియు బి సమితిలో ఉన్నాయి. ఏ సమితిలో బి సమితిలో ఉన్న ఈ మూలకాలను మనం ఉమ్మడి మూలకాలు అంటాం. ఏ ఛేదనం బి అంటే ఏ ఇంటర్సెక్షన్ బి. ఏ ఛేదనం బి చేసేటప్పుడు ఏలోని మూలకాలు బిలోని మూలకాలు ఉన్నవి ఉమ్మడి మూలకాలు రాసి. ఓకేనా? ఇట్లా A union B, A intersection B చేయాలి. ఇప్పుడు అర్థమైందా అందరికీ? ఒక లెక్క పెడతా చేస్తారా? సరే, రైట్, నోట్ చేసుకోండి.